అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దీపారాధన ద్వారా ఫలితాన్ని పొందాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోవాలి. దీపారాధన ఆడవారు ఇంట్లో చేస్తూ ఉంటారు. మగవాళ్ళు చేస్తే ఇంకా ఎక్కువ పుణ్యం అన్నమాట. ఇంటి యజమాని గనక దీపారాధన చేశారు అంటే ఇంటి అందరికీ కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది. మరి ఏ సమయంలో దీపారాధన చేయాలి? ప్రతి ఒక్కరికి ధర్మ సందేహం. మామూలుగా అయితే మన శాస్త్రాల ప్రకారం బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. అందరికీ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి దీపారాధన చేయాలి అని ఉన్నా కూడా వీలు కాని పరిస్థితి ఉంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అంటే, ఉదయం చేసే పూజల కన్నా కూడా సాయంత్రం సమయంలో చేసే పూజలకి అఖండమైనటువంటి పుణ్య ఫలితం ఉంటుంది. అది కూడా సాయంకాలం 6 దాటిన తర్వాత కనుక చేస్తే, ఇంకా చెప్పాలి అంటే 6:30 దాటిన తర్వాత చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే చాలామంది సాంప్రదాయ దుస్తులు కట్టుకునే దీపారాధన చెయ్యాలి, చీర కట్టుకోవాలి అంటారు. మరి చీర కట్టుకోవాలి అంటే అది అందరికీ, కొంతమందికి అంటే వర్కింగ్ ఉమెన్ ఉంటారు, ఇంట్లో ఆడవాళ్ళు పనులతో సతమతమైపోతున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉరుకులు పరుగుల జీవిత గమనంలో చీర కట్టుకుని హడావిడిగా చేయడం కంటే మీకు అనుకూలంగా ఉన్నటువంటి దుస్తులు వేసుకుని, అసభ్యకరమైనటువంటివి కాకుండా అనుకూలమైనటువంటి దుస్తులు వేసుకుని, పైన చున్నీ వేసుకుని అప్పుడు మీరు పూజ చేసుకోండి. కానీ చేతులకి నిండా గాజులు, కాళ్ళకి పసుపు, చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోండి ఆడవాళ్ళు. తలలో కూడా పువ్వులు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంటిని శుభ్రపరచుకుని, ఇంటిని నీట్గా చేసుకుని అప్పుడు దేవుడి గదిలోకి వెళ్ళి అప్పుడు పూజ చేయండి. వీలైనంత మటుకి దీపారాధన చేసేవాళ్ళు కాస్త మాంసాహారానికి మాత్రం దూరంగా ఉంటే సరిపోతుంది. మరి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి, దీపారాధన చెయ్యాలి అంటే శుక్రవారము మంగళవారము అస్సలు మీరు పూజ గది శుభ్రం చెయ్యొద్దు. శనివారం గురువారం అయితే చాలా శ్రేష్టమైనటువంటి రోజులు. దేవుని చిత్రపటాలకు బొట్టు పెట్టే విషయంలో పొరపాటున కూడా దేవుని చిత్రపటాలు నేల మీద పెట్టకూడదు. ఒక గుడ్డ వేసుకుని, ఒక వస్త్రం వేసుకుని దాని మీద పెట్టుకోవాలన్నమాట. దీపారాధనని మీరు ఖచ్చితంగా 2 దీపపు కుందులు కానీ 2 ప్రమిదలు కానీ పెట్టుకోండి. అది కూడా స్టీలు కుందులలో పెట్టకండి, ఇనప కుందులలో పెట్టకండి. మీరు ఇత్తడి, రాగి, కంచు పాత్రల్లో ఏది పెట్టినా కూడా ఆమోదయోగ్యమే. అందులోనూ రాగి కుందులలో కనుక దీపారాధన చేస్తే చాలా శ్రేష్టమైన ఫలితం వస్తుందిట. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుందిట. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాన్ని కూడా తెచ్చిపెడుతుందిట.
అందుకని వీలైనంత వరకు కూడా రాగి దీపారాధన కుందులు గనక తెచ్చుకొని దాంట్లో గనక దీపారాధన ప్రతిరోజు గనక చేస్తే చాలా సమస్యలకి, ఎందుకంటే రాగి రాగోరుతుందిట. ఏదన్నా ప్రతిదాన్ని శుభాన్ని ఆహ్వానిస్తుంది రాగి. వెండి వెళ్ళగొడుతుంది అంటారు. వెండి కుందులలో కంటే కూడా రాగి కుందులో చేసిన దీపారాధనకి ఎక్కువ ఫలితం ఉంటుంది. దీపారాధన చేశాక దీపారాధనకి బొట్లు పెట్టడం, దీపారాధనకి కింద 4 అక్షతలు వేయడం, ఒక పుష్పం సమర్పించడం, ఒక నమస్కారం చేయడం మర్చిపోవద్దు. దీపారాధన 3 ఒత్తులతో చెయ్యండి. త్రిమూర్తులకి ప్రతిరూపం దీపారాధన. దీపారాధన చేసినప్పుడు ఖచ్చితంగా ఆడవాళ్ళు పూజ గదిలో ధూపం వెయ్యండి. ఖచ్చితంగా ధూపం వేయండి. వారానికి ఒకసారి ధూపం వేయండి. సాల్ట్ వాటర్‌తో మీరు ఇంటినంతటిని మాప్ పెట్టుకోండి. అలాగే మీకు కోరిన కోరికలు వెంటనే తీరాలి అంటే దీపారాధన చేశాక ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పించండి. ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం ఇవి గ్రహదోషాలను దూరం చేసి మనకి కోరిన కోరికలని, మన కర్మలను తగ్గించి కోరికలను తీరుస్తాయన్నమాట. ప్రతిరోజు దీపారాధన చేయలేని వాళ్ళు ఖచ్చితంగా నియమంగా ప్రతి శుక్రవారం, ప్రతి శనివారం ఆ 2 రోజులు లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీనారాయణులు ఇద్దరినీ పూజించండి. శుక్రవారం దీపారాధన చేస్తే గనక దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించండి. దద్దోజనం మీకు చేయడం రాదు అనుకుంటే పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. దేవుని పూజలో ఏవో కొన్ని పుష్పాలైనా సరే మీరు పెట్టుకోండి. అవి గులాబీ పూలైతే మరీ శ్రేష్టం. ఏ పూలైనా సరే మంచిదే. దేవుని పూజలో నైవేద్యాన్ని పెట్టినప్పుడు నైవేద్యం పక్కనే కాసిన నీళ్లు కూడా పెట్టండి, మంచినీళ్ళు. అగ్గిపుల్లతో దీపారాధన చేయడానికి ప్రయత్నించకండి. అగరవత్తుతో దీపారాధన చెయ్యండి, అగరపుల్లతో. ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందర తులసి కోట పెట్టుకుంటాం కదా, తులసిని నిత్య పూజలో పెట్టుకోండి. స్త్రీకి సుమంగళి యోగాన్ని ఇస్తుంది తులసిమాత. తులసిమాతకి నీళ్లు పోయడం, తులసిమాతకి పూజ చేయడం, తులసిమాత దగ్గర దీపారాధన చేయడం మర్చిపోకండి. అలాగే విపరీతమైనటువంటి ఆర్థికపరమైన బాధలతో ఉంటున్న వాళ్ళు ప్రతి శుక్రవారము సాయంకాలం మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి మీరు కనకధార స్తోత్రాన్ని చదవండి. ఎప్పుడు? సాయంకాలం చదవండి, సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత. అలా 3 సార్లు చదవండి. ప్రతి శుక్రవారం 3 సార్లు కనకధార స్తోత్రాన్ని అలా 6 శుక్రవారాలు గనక చేస్తే మీ పేదరికమంతా క్రమంగా దూరమైపోయి ఆర్థిక పరమైనటువంటి లాభం చేకూరుతుంది. మీరు పేదరికం నుంచి బయటికి వచ్చేస్తారు. ఎంత కటిక పేదవాడి అయినా సరే ఉపశమనం ఖచ్చితంగా లభించి తీరుతుందన్నమాట. మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో చిన్న బెల్లం ముక్క, అలాగే కొన్ని తులసి ఆకులను వేసి ఉంచండి. పూజ పూర్తయ్యాక వాటిని తీర్థంగా మీరు తీసుకోండి. దాన్ని ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇవ్వండి.